ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవడం కోసం, అది కూడా పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకును నమ్ముకొనే ముందుకెళ్తూ ఉన్నారు. మంచి జరిగితేనే ఓటేయమంటున్నారు. అటువైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు పొత్తు పెట్టుకున్నా కూడా వాళ్ళ వాళ్ళ మీద నమ్మకం లేక మళ్ళీ బీజేపీ బలం కోసం అర్రులు చాచి వేచి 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 ఫైనల్గా అయితే టైఅప్ చేసుకోగలిగారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి చాలా సర్వేలు చెబుతూ ఉన్నాయి. అక్కడ ముగ్గురు కలిశారు కాబట్టి వాళ్ళ బలం మరింత పెరుగుతుందని కొందరు, తగ్గుతుందని కొందరు, రకరకాల విశ్లేషణలు వెలువడుతున్న వేళ ఒక కీలకమైన వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి గారు తాను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద అండ్ వచ్చే ఎన్నికల్లో పోటీ మీద, పొత్తుల మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఒకవైపు ఉన్నారు, ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్,బీజేపీ కలిసి ఎన్నికలు ఎదుర్కొంటున్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కూటమిని తట్టుకోగలుగుతారా అన్న మీడియా మిత్రుల ప్రశ్నకు సుబ్రహ్మణ్య స్వామి సమాధానం చెబుతూ, క్రెడిబిలిటీ లేని వాళ్ళు ఎంతమంది కలిస్తే ఏముంది, క్రెడిబిలిటీ ఉండాలి కదా, జగన్ చేసే హార్డ్ వర్క్ ఏంటి, జగన్కి చేసినటువంటి పనులు ఎన్ని ఉన్నాయి, జగన్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటి, మొత్తం స్వీప్ చేసి పడేస్తారు. వీళ్ళకి ఎక్కడ క్రెడిబిలిటీ ఉందని జనానికి అర్థం కాదా? వీళ్ళ క్రెడిబిలిటీనే లేదు కదా. అటువంటిప్పుడు ఎంతమంది కలిసి పోటీ చేస్తే ఏముంది? జగన్ హార్డ్ వర్క్ ఎట్లుంటుంది, జగన్ కమిట్మెంట్ ఎట్లుంటుంది, జగన్కున్న క్రెడిబిలిటీ ఏంటి, వీళ్ళు ఏంటి అసలు స్వీప్ చేసి అవతల పడేస్తారు అని సుబ్రహ్మణ్య స్వామి గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా కమెంట్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు నేషనల్ లెవెల్లో జరిగిన సర్వేలన్నీ కూడా దాదాపు జగన్మోహన్ రెడ్డి గారికి తక్కువ మెజారిటీ కాదు, కంప్లీట్గా వన్ సైడ్ పార్లమెంట్ ఎన్నికల్లో అయినా అసెంబ్లీ ఎన్నికల్లో అయినా కనుక సర్వే ఫలితాలు అయితే ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఈవెన్ నా సుబ్రహ్మణ్య స్వామి గారు లాంటి వాళ్ళు కూడా క్రెడిబిలిటీ లేని వాళ్ళు ఎంతమంది కలిస్తే జగన్ ముందు ఏం తట్టుకుంటారు అని చెప్పి అయితే తను కమెంట్ చేయడం, జగన్ హార్డ్ వర్క్ ముందు వీళ్ళంతా అని చెప్పి కామెంట్ చేయడం ఇంట్రెస్టింగ్.